ఓం గోవిందాయ నమః. ఈరోజు వీడియోలో అయితే ఆషాఢ మాసంలో అసలు అత్త కోడళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకోకూడదు ఎందుకు, అలాగే ఆషాఢ మాసంలో వివాహాలు చేయరు ఎందుకు, ఆషాఢ మాసంలోనే గోరింతాకు ఆడవారు ఒక్కసారైనా పెట్టుకోవాలి అని అంటారు ఎందుకు, అలాగే పూజలు వ్రతాలు ఇలాంటివన్నీ ఆషాఢ మాసానికి అనుకూలమైనవి. ఇవన్నీ కూడా శాస్త్రీయ పరంగా, సైంటిఫిక్గా ఎంతవరకు కరెక్ట్ అన్నది ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్వకాలంలో మన భారతదేశం ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. సో చైత్ర వైశాఖ మాసాల్లో రైతులు పొలం పనులకి సెలవిచ్చి ఇంట్లో ఉండేవారు. ఈ చైత్ర వైశాఖ మాసం తర్వాత ఆషాఢ మాసం ఎంటర్ అవుతుంది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయన కాలం ఎంటర్ అవుతుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలోనే వర్షాకాలం కూడా ఎంటర్ అవుతుంది. ఈ వర్షాకాలంలో స్టార్ట్ అయినప్పుడు మన రైతులు ఏం చేసేవారంటే పొలం పనులకి నాట్లు వేయడానికి విత్తనాల్ని సిద్ధం చేసుకునేవాళ్ళు. అలాగే నేలను కూడా దుక్కేవారు. ఇలాంటి టైంలో కొత్తగా పెళ్ళైన జంటని కనుక ఒకే ఇంట్లో పెడితే వారు చేసే వ్యవసాయ పనులకి ఆటంకం కలుగుతుంది, పనులన్నీ కూడా డిలే అయిపోతాయి. ఇది ప్రధానమైన రీజన్ అన్నమాట. అలాగే మరొక ప్రధానమైన రీజన్ సైంటిఫిక్గా ఏంటి అని అంటే, ఆషాఢ మాసంలో గనక స్త్రీ గర్భం ధరిస్తే పుట్టబోయే సంతానానికి అవరోధాలు ఏర్పడతాయి, ఆటంకాలు ఏర్పడతాయి. అంటే ఏం లేదండి, ఇక్కడ ఆషాఢ మాసంలో గనక గర్భధారణ జరిగింది అని అంటే కనే టైం వచ్చేసరికి వేసవికాలం అవుతుంది, లేదా వచ్చే మళ్ళీ ఆషాఢ మాసం అవుతుంది. అంటే వర్షాలు ఫుల్గా స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ టైంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. వేసవికాలంలో అయితే ఆల్మోస్ట్ కాన్పుకి దగ్గరగా ఉండే సమయం కాబట్టి ఆ రోజుల్లో పూర్వకాలంలో సరైన సదుపాయాలు ఉండవు కాబట్టి ఎండల్లో ప్రసూతి టైంకి మనం తీసుకెళ్లే అవకాశం ఉండేది కాదు. అందువలన అప్పుడు పుట్టే శిశువుకి కానీ బాలింతరాలకు కానీ ఆటంకాలు, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయి. అలాగే నవజాత శిశువులు వర్షాకాలంలో ఉన్నప్పుడు చాలా ఇన్ఫెక్షన్స్ చుట్టుముట్టి ఆ రోజుల్లో ఎక్కువగా శిశుమరణాలు నమోదయ్యేవి. ఇలాంటి రీజన్స్ వల్ల మన పెద్దలు ఆషాఢ మాసంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి, అలాగే వివాహాలు చేయకూడదు, అత్తాకోడళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకోకూడదు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఇక దైవిక పరంగా చూసుకుంటే ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు శేషతలాతల్పం పైన యోగ నిద్రలోకి వెళ్తాడు. సో ఈ మాసం పాటు యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి ఆ సమయంలో వివాహం జరిగితే గనక ఆ జంట పైన దేవుని ఆశీస్సులు ఉండవు. సో అందుకనే ఈ ఆషాఢ మాసం వివాహాలకి నిషిద్ధం అని చెప్పి కూడా మన పెద్దలు ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. అలాగే మరొక ముఖ్యమైన రీజన్ ఏంటి అని అంటే, ఆ రోజుల్లో ఎక్కువగా బాల్య వివాహాలు జరిగేవి. వధూవరులు ఒకరికొకరు తెలుసుకునేవారు కాదు కాబట్టి ఆషాఢమాసంలో ఒకరినొకరు ఒక నెల రోజుల పాటు దూరంగా ఉంచితే వారి మధ్య ప్రేమ పెరిగి అన్యోన్యత ఇంకొంచెం బాగా పెరుగుతుంది, వాళ్ళ మధ్య బంధం స్ట్రాంగ్ అవుతుంది. ఇది కూడా ఒక రకంగా సైంటిఫిక్గా అండ్ మెంటల్గా కూడా రీజన్ అండి. మరి ఆషాఢమాసంలో గోరింతాకు ఎందుకు పెట్టుకోవాలి అని అంటారా? ఆషాఢమాసంలోనే మనకు నైరుతి ఋతుపవనాల వలన వర్షం ఎక్కువగా పడుతుంది. ఇలాంటి టైంలో తడి నేలపైన ఎక్కువగా వ్యవసాయ పనులు చేసేవాళ్ళు బయటికి వెళ్ళడం వలన కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అయ్యి అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారు. ఆ రోజుల్లో అంటే చెప్పులు కూడా ఎక్కువగా అందుబాటులో ఉండేవి కాదు కదా. అందుకని గోరింతాకు పెట్టుకోవడం వల్ల మనలో ఉన్న ఇన్ఫెక్షన్ని తొలగించి రోగనిరోధక శక్తి ఎక్కువగా పెంచుతుందన్నమాట. సో ఆ రోజుల్లో ఎక్కువ మంది ఆడవారు కానీ మగవారు కానీ కంపల్సరీ గోరింతాకు పెట్టుకునేవారండి. అందుకనే ఈ సాంప్రదాయాన్ని మన పెద్దలు తీసుకొచ్చారు. ఎన్నో పరిశోధనలు కూడా గోరింతాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి, యాంటీబ్యాక్టీరియల్గా బాగా పనిచేస్తుంది అని చెప్పి ప్రూవ్ చేశారు. మరిక దైవిక పరంగా చూసుకుంటే గోరింతాకు అసలు పేరు గౌరింటాకు అనమాట. అంటే గౌరీ ఇంటి ఆకు కాబట్టి ఆషాఢమాసంలో గోరింతాకు కూడా పుట్టిల్లు అయిన గౌరీదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి పుట్టింటికి వచ్చిన ప్రతి ఆడపిల్ల కూడా ఆషాఢమాసంలో గోరింతాకు తప్పక పెట్టుకోవాలి అనే నియమాన్ని మన పెద్దలు సాంప్రదాయంగా తీసుకొచ్చారు. ఇదండి అసలు ఆషాఢమాసం వెనుక ఉన్న కథ ఏంటి, ఆషాఢమాసంలో వివాహాలు ఎందుకు చేయరు, గోరింతాకు ప్రాశస్త్యం ఏమిటి అన్నది పూర్తిగా సైంటిఫిక్గా అండ్ దైవిక పరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.